మానవ జీవితమే సుఖదుఖాలమయము. ఏది ఏ నిమిషాన్ని ఏది జరిగేది తెలియదు. వెలుగు నీడలు, కష్ట సుఖాలు, సుఖదుఖాలు ఈ మానవ జీవితంలో తెరలు తెరలుగా వస్తూ పోతుంటాయి. కానీ ఏదిని భయపడక సాహసంతో ముందుకు సాగిపోయి చివరి వరకు గెలిచిన వాడే ఈ జీవితంలో మనిషిగా నిలబడగలుగుతాడు. ఆ సత్యాన్ని ఒక గేయం రూపంలో సముద్రాలు గారు రాయగా సిఆర్ సుబ్బరామన్ గారు అద్భుతంగా సంగీతం సమకూర్చారు. వినోదవారి దేవదాసు జగమేమాయ పాట ఘంటసాల గారు, వెంకటేశ్వరరావు గారు ఎక్కడ కచేరీ చేసినా అక్కడే ప్రతిసారి తప్పనిసరిగా ఈ పాట పాడుతూ ఉంటారు అని ఆయన స్వయంగా అనేక మార్లు చెప్పారు. అందులోని ఒక అద్భుత ప్రబోధ గేయం ఇది. నటసమ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు గారి వర్ధంతి సందర్భంగా ఈ పాట మీ ముందుకు వస్తున్నాం. జగమే మాయా, బ్రతుకే మాయా, వేదాలలో సారమింతేనయ్యా. జగమే మాయ, బ్రతుకే మాయ, వేదాలలో సారమింతేనయా, ఈ నింతేనయా. జగమే మాయ, బ్రతుకే మాయ, వేదాలలో సారమింతేనయా. కలిమిలేములు కష్ట సుఖాలు, కలిమిలేములు కష్ట సుఖాలు, కావడిలో కుండలని భయమేలోయి, కావలిలో కుండలని భయమేలోయి. కావలి కొయ్యేనోయ్ కుండలు మన్నేనోయ్, కనుగొంటే సత్యమింతేనోయి. కావలి కొయ్యేనోయ్ కుండలు మన్నేనోయ్, కనుగొంటే సత్యమింతేనోయి, ఈ వింతేనోయి. జగమే మాయా బ్రతుకే మాయా, వేదాలలో సారమింతేనయా. ఆశామోహముల దరిరాని పోయి, ఆశామోహముల దరిరాని పోయి, అన్యులకే నీ సుఖము అంకితమోయి, అన్యులకే నీ సుఖము అంకితమోయి. బాధే సౌఖ్యమనే భావన రాని ఓయ్, ఆయుర్కే నిశ్చలానందమోయ్. బాధే సౌఖ్యమనే భావన రాని ఓయ్, ఆయుర్కే నిశ్చలానందమోయ్, బ్రహ్మానందమోయ్. జగమే మాయా బ్రతుకే మాయ, వేదాలలో సారమింతేనయ్యా, ఈ వింతేనయ్యా. జగమే మాయా బ్రతుకే మాయా.